ప్రాణాలను అర్పించినటువంటి షహీద్ భగత్ సింగ్ గారికి, షహీద్ భగత్ సింగ్, రాజగురు సుఖ్దేవులకు విప్లవ జోహార్లు అర్పిస్తూ, ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆనాటి యువతను, విద్యార్థులను చైతన్యపరుస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఉందో వాటికి వ్యతిరేకంగా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అగ్రగణ్యుల్లో షహీద్ భగత్ సింగ్ ఒకరు. షహీద్ భగత్ సింగ్ తన 23 ఏళ్ల ప్రాయంలోనే ఈ దేశ స్వాతంత్రం కోసం పరితపించినటువంటి దాంట్లో షహీద్ భగత్ సింగ్ ఒకరు. ఆనాడు జలియన్వాలా బాగ్ దుర్ఘటనను ఏదైతే చూసి చలించిపోయి, ఆ రక్తపు మడుగులను చూసి చలించిపోయినటువంటి భగత్ సింగ్ ఈ బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి, మనకు స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నటువంటి ఒక లక్ష్యంతో ఆనాడు జలియన్ వాలా బాగ్ ఘటన నుంచి ఆనాడు భగత్ సింగ్ పోరాటంలో పాల్గొన్న పరిస్థితి ఉంది. అదే కాదు, దానితో పాటు ఏదైతే సైమన్ కమిషన్ గోబ్యాక్ ఏదైతే ఉందో ఆ విధానానికి వ్యతిరేకంగా లాలా లజపతి రాయ్ని బ్రిటిష్ పోలీస్ అధికారులు అత్యంతంగా దారుణంగా కొట్టి చంపితే దాన్ని చలించినటువంటి దాంట్లో షహీద్ భగత్ సింగ్ ఒకడు. కాబట్టి తన యొక్క ఈ దేశం కోసం అనేక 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 రకాలుగా ఏదైతే ఘటనలు జరిగాయో ఆ ఘటనలు స్ఫూర్తి, ఆ ఘటనలను తీసుకొని ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి షహీద్ భగత్ సింగ్ నేడు ఈ దేశానికి షహీద్ భగత్ సింగ్ ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. షహీద్ భగత్ సింగ్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలనే బాధ్యత ఈరోజు విద్యార్థుల యువకుల పైన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి SFI -DYFIగా ఈరోజు భగత్ సింగ్ యొక్క ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకోవడం కోసం పనిచేస్తా ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ నేడు అది రాజకీయ స్వాతంత్రంగా మిగిలిపోయింది తప్ప ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా ఈరోజు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కనీసం చదువుకోవడానికి ఈరోజు అందరికీ చదువు అందరికీ అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నిరుద్యోగం ఈరోజు అందరికీ అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరికీ విద్య, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు SFI -DYFI పోరాటం నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే దేశంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది ఎవరెవరో నాయకులకు ఈరోజు దేశవ్యాప్తంగా భారతరత్నలు ప్రకటిస్తూ ఉంది. ఈ దేశ స్వాతంత్రం ఉద్యమంలో చిరు చిరు ప్రాయంలోనే మునిముని మీసాలు మొలుస్తున్నటువంటి సందర్భంలోనే ఈ దేశ స్వాతంత్రం కోసం ఉరికంబాన్ని ముద్దాడుతూ పూలమాలలో వేసుకున్నటువంటి భగత్ సింగ్ కు ఎందుకు భారతరత్న ప్రకటించట్లేదని ఈరోజు SFIగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలే అధికారికంగా ఈరోజు భగత్ సింగ్ వర్ధంతి కానీ జయంతులు కానీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి భగత్ సింగ్ యొక్క ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకోవడం కోసం నిరంతరం SFI పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you.
ఈ తుర్కయంజాల్ మాసాబ్ చెరువు కట్ట మీద ఘనంగా నిర్వహిస్తున్నటువంటి రెండు జిల్లా కమిటీలకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భగత్ సింగ్ తన చిన్న వయసులోనే ఈ దేశానికి స్వాతంత్రం కావాలని, ఈ దేశం నుండి సామ్రాజ్యవాదులు వెళ్ళిపోవాలని ఊహ తెలిసిన తర్వాత ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు మూలమైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ దేశం నుంచి వెళ్ళిపోతే తప్పితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ స్వేచ్ఛా వాయువులతో జీవించలేరు అనేటువంటి నిర్ణయంతో భగత్ సింగ్ చిన్న వయసులోనే పెద్ద పెద్ద ఆలోచన చేసి ఆ ఆలోచనను దేశవ్యాప్తంగా యువతకు స్ఫూర్తినిచ్చేటువంటి పద్ధతుల్లో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ముందుకు సాగినాయి ఆ రోజుల్లో. అందుకనే 23 ఏళ్ల చిరు ప్రయాణంలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిపినటువంటి ఆ పోరాటంలో నవ్వుతూ ఉరికంబానికి ఉయ్యాలలోగినటువంటి భగత్ సింగ్ నేటి యువతకు ఆదర్శంగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి యువతంతా కూడా భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ లక్ష్యాలను పూర్తిగా తీసుకొని ఇప్పటికి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ పాలక వర్గాలు ఈ దేశంలో సామ్రాజ్యవాద పోకడలను, సామ్రాజ్యవాదుల యొక్క మొత్తం వాళ్ళ యొక్క విధానాలను అన్నింటినీ కూడా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన దేశంలో సామ్రాజ్యవాదం యొక్క ప్రభావం పెద్ద ఎత్తున ఉంటున్నది. కాబట్టి ఇట్లాంటి సామ్రాజ్యవాదులు ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, బడా సంపన్నవేత్తలు, వీళ్ళందరూ ఈ దేశంలో ఉన్నటువంటి పేదల యొక్క కష్టాలను, పేదల యొక్క రక్తాన్ని, కార్మికుల యొక్క రక్త మాంసాలను చీల్చుకొని తింటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే భగత్ సింగ్ ఏదైతే ఆశయం ఉన్నదో, భగత్ సింగ్ ఏ లక్ష్యం కోసం అయితే పనిచేసిండో అట్లాంటి లక్ష్య సాధన కోసం ఇవాళ భారత పాలక వర్గాలు కూడా ఏ పెట్టుబడిదారులకు అనుకూలంగా తమ యొక్క పాలనను కొనసాగిస్తా ఉన్నారో అట్లాంటి పాలనను బద్దలు కొట్టేటందుకు యువత భగత్ సింగ్ స్ఫూర్తితో ఆ రకంగా ముందుకు రావాలని, ఈ దేశంలో ప్రజా వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్నటువంటి పాలక వర్గాల మీద సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆనాడు భగత్ సింగ్ ఏ రకంగా అయితే ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాటం చేసిండో అట్లాంటి స్ఫూర్తిని తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు, విద్యార్థి వ్యతిరేక విధానాలు, మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం కూడా యువతను, విద్యార్థులను సంఘటితం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతుల్లో భగత్ సింగ్ స్ఫూర్తితో మనమంతా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అట్లాంటి పద్ధతుల్లో యూత్ను భగత్ సింగ్ను మొత్తం ప్రేరణగా భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానాన్ని మొత్తం యువతలోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత విద్యార్థి యువజన సంఘాల మీద ఉన్నదని చెప్పేసి ఆ బాధ్యతను మీ రెండు సంఘాలు నిర్వహించి అట్లా యువతలో అట్లాంటి విధానాల్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం.
DYFI, SFI నాయకులు భగత్ సింగ్ గారిని ఉద్దేశించి చాలా విషయాలు చెప్పారు. అయితే మనం భగత్ సింగ్ని కేవలం స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఒక విప్లవకారుల్లాగా మాత్రమే మనం చూడలేము. అంతకన్నా చాలా ముందును ఊహించినటువంటి విప్లవకారుడు భగత్ సింగ్. గాంధీ, నెహ్రూ ఇలాంటి వాళ్ళు అనేక మంది ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలి అని అనక ముందుకే ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలన్నది భగత్ సింగ్. భగత్ సింగ్ ప్రభావం వల్ల మాత్రమే కాంగ్రెస్ సంపూర్ణ స్వాతంత్రం కోసం లాహోర్ కాంగ్రెస్లో తీర్మానం చేసింది. అట్లాగే భగత్ సింగ్ ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తిని కనుక చరిత్ర మనకు తెలిస్తే ఆయన జీవితం ఎట్లా మలుపులు తిరిగింది అనేటువంటి దాని ద్వారా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. 1857లో భారతదేశంలో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటుగా చెప్పేటువంటి తిరుగుబాటు మొదటి భారతదేశంలో తిరుగుబాటు అయితే, అట్లాంటి తిరుగుబాటునే మరొక భారతదేశంలో బ్రిటిష్ కింద పనిచేస్తున్నటువంటి సైనికులందరినీ ఆర్గనైజ్ చేసి వాళ్ళ ద్వారా బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయించాలని చెప్పి చాలా సీరియస్గా ప్రయత్నం చేసినటువంటి గదర్ విప్లవ వీరుడు కర్తార్ సింగ్ సరబానే భగత్ సింగ్ తన రాజకీయ గురువుగా స్వీకరించాడు. అందుకనే కర్తార్ సింగ్ సరబాని బ్రిటిష్ ప్రభుత్వం ఫస్ట్ లాహోర్ కేసులో చంపేసింది, ఉరిశిక్ష చేసి. కర్తార్ సింగ్ సరబాని కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉరేసి చంపింది. దానికి పెట్టినటువంటి పేరు లాహోర్ కాన్స్పిరసీ కేసు, లాహోర్ కుట్ర కేసు. భగత్ సింగ్కి ఉరేసినటువంటి కేసు లాహోర్ కాన్స్పిరసీ కేసు 2. ఇది రెండో లాహోర్ కాన్స్పిరసీ కేసు. ఇట్లా ఆయనను ఆదర్శంగా తీసుకున్నటువంటి భగత్ సింగ్ ఈ దేశంలో కేవలం తెల్లవాడు అధికారంలోకి వెళ్ళిపోయి నల్లోడు అధికారం మీద వచ్చి కూర్చున్నంత మాత్రాన ఈ దేశం అంతా బ్రహ్మాండంగా మారిపోతుందని భగత్ సింగ్ అనుకోలేదు. భగత్ సింగ్ అనుకున్నటువంటి కళలను ఈరోజు మనం చూస్తే ఒక్క మాటలో చెప్తే, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని 150 సంవత్సరాలు పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు 150 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలిస్తే ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టకపోయినటువంటి మొత్తం సొమ్ము విలువ 1,50,000 కోట్లు ఉంటుందని అంచనా. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 ఏళ్ల కాలంలో భారతదేశాన్ని పరిపాలించినటువంటి భారతీయులు ఈ దేశాన్ని కొల్లగొట్టినటువంటి విలువ ఎంతనో తెలుసా? 80 లక్షల కోట్ల రూపాయలు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం కన్నా అనేక రెట్లు అదనమైనటువంటి దోపిడీని గురి చేసింది ఈ దేశ పాలకులే. బ్రిటిష్ వాళ్ళకన్నా ఈ దేశ ధనవంతులే ఈ దేశ ప్రజలను కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి కొల్లగొడుతున్నటువంటి వాళ్ళకి కాపలాదారుగా ఉన్నటువంటి వాడు ఈరోజు మోడీ.
ఈరోజు ఎన్నికల బాండ్ల పేరుతోటి కావచ్చు, ఈ దేశ వ్యవస్థని విధ్వంసం చేయడం కావచ్చు, ఈ దేశంలో మత తంపులు పెట్టి ఈ దేశ ప్రజల్ని చీల్చడం కావచ్చు, కార్మికులని కర్షకులని నిర్లజ్జగా కొల్లగొడుతున్నటువంటి వ్యవస్థను కావచ్చు, దీన్ని మొత్తం కాపాడుతున్నటువంటి వాడు మోడీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ. అందుకనే ఈ దేశానికి కేవలం బ్రిటిష్ వాడు మాత్రమే శత్రువు కాదు, ఈ దేశాన్ని కొల్లగొడుతున్నటువంటి ఈ దేశ ధనవంతులు కూడా శత్రువులే, ఈ దేశ దోపిడీదారులు కూడా ఈ దేశానికి శత్రువులే. అందుకనే భగత్ సింగ్ ఆశయం అనేటువంటిది నెరవేరడానికి ఇంకా నెరవేరకుండా మిగిలిపోయినటువంటి ఆశయం అది. ఆయన వారసులుగా ఆయన ఆశయ సాధన కోసం పాటుపడడమే ఆయనకు మనం ఇచ్చేటువంటి నివాళి. భగత్ సింగ్ను చూసి బ్రిటిష్ ప్రభుత్వం ఎంత గడగడలాడిందంటే, మొదట భగత్ సింగ్కి ఉరిశిక్షను ఖరారు చేసింది 1931 జూన్లో ఖరారు చేశారు ఉరిశిక్ష. తర్వాత భయపడ్డటువంటి బీజేపీ ప్రభుత్వం, తర్వాత భయపడ్డ బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని మార్చికి కుదించింది. జూన్ నుంచి మే, ఏప్రిల్, మార్చికి తీసుకొచ్చింది. మార్చిలో కూడా 1931 మార్చ్ 22 పొద్దున, రేపు పొద్దున ఉరి తీయాల్సినటువంటి భగత్ సింగ్ని ఈరోజు రాత్రికే ఎవరిని తెలియకుండా ఉరితీసి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లను ఉరితీసి చంపిన తర్వాత వాళ్ళ శవాలని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించకుండా దొంగదారిన దొడ్డిదారిన శవాలను తీసుకుపోయి రావి నది ఒడ్డున ముక్కలు ముక్కలుగా నరికి అంటబెట్టారు పెట్రోల్ కిరోసిన్ పోసి. ప్రజలకు తెలియనితోటి ఒక్కసారిగా తిరుగుబాట్లు ప్రజలందరూ వచ్చేస్తే భయపడ్డటువంటి బ్రిటిష్ కుక్కలు ఆ కాలినటువంటి శవాన్ని రావి నదిలోకి తోసేసి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే భగత్ సింగ్ జీవించిన కాలమే కాదు, భగత్ సింగ్ తన శవంతో కూడా బ్రిటిష్ ప్రభుత్వాన్ని భయపెట్టాడు. అందుకని భగత్ సింగ్ ఏమన్నాడంటే, సిద్ధాంతాల కన్నా గొప్పది కాదు నా జీవితం అన్నాడు. సిద్ధాంతాల కన్నా గొప్పది కాదు నా జీవితం అని అన్నాడు భగత్ సింగ్. అందుకని ఆయన తనను చంపేటప్పుడు కూడా నన్ను ఉరేసి చంపకండి, నన్ను కాల్చి చంపండి అని చెప్పాడు. అట్లా భగత్ సింగ్ 23 ఏళ్ల ప్రాయంలో ఈ భారతదేశంలో గాంధీకి ఎంత పాపులారిటీ వచ్చిందో భగత్ సింగ్ కూడా గాంధీకి వచ్చినంత పాపులారిటీ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు గాంధీని చూసి భయపడలేదు, భగత్ సింగ్ను చూసే భయపడ్డారు. కనుక భగత్ సింగ్ కనుక బతుకుంటే అప్పటికే లెనిన్ పుస్తకాలు చదవడం, కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ వైపు భగత్ సింగ్ ఉత్తరాలు రాయడం, ఈ దేశంలో సోషలిస్టు సమాజ సాధన కోసం కలలుగన్నవాడు భగత్ సింగ్. కనుక అట్లాంటి సమాజాన్ని సాకారం చేసేందుకోసం ఆయన వారసులుగా మనందరం కూడా ఆయన ఆశయాన్ని కట్టుబడి ఆయన యొక్క సేవా తత్పరని, ఆయనలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని, పోరాట పటిమని మనం అలవర్చుకున్న రోజు మాత్రమే ఆయనకు మనం ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళి కాగలదు. ఏమైనా SFI -DYFI వాళ్ళు భగత్ సింగ్ వర్ధంతిని జరపడం చాలా మంచి పరిణామం. అయితే భగత్ సింగ్ యొక్క చాలామంది యువకులకి భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే కోర మీసం, నెత్తి మీద టోపీ, పార్లమెంట్లో బాంబు వేశాడు, ఇట్లాంటి వాటితోటి భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది యూత్కి. కానీ భగత్ సింగ్ కోరుకున్న సమాజం ఏమిటి అన్నటువంటి చాలామందికి తెలియదు. భగత్ సింగ్ కలలుగన్న సమాజం ఏంటి అన్నటువంటి చాలామందికి తెలియదు. కనుక భగత్ సింగ్ ఆశయాలని, భగత్ సింగ్ సాహిత్యాన్ని, భగత్ సింగ్ జీవితాన్ని సాధారణమైన యువతలోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉన్నదనేటువంటి దాన్ని గమనించి భగత్ సింగ్ గురించి మరింత అధ్యయనం చేసి భగత్ సింగ్ గురించి ఇంకా ప్రజలలోకి, యువతలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు SFI -DYFI కమిటీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేయాల్సిందిగా SFI మాజీ రాష్ట్ర భాస్కరన్న గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి DYFI జిల్లా కార్యదర్శి జగన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు భారత స్వతంత్ర సమరయోధులు, ఈ దేశ యువతకు నిత్య స్ఫూర్తి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల 93వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుల యొక్క వర్ధంతి వారోత్సవాలను దేశవ్యాప్తంగా SFI, DYFI Telangana రాష్ట్ర వ్యాప్తంగా వారోత్సవాల పేరుతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఆ మహనీయుల చిత్రపటాలకు పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఆనాడు భగత్ సింగ్, ఆయన సహచరులు ఈ దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయస్సులోనే అత్యంత సాహసోపేతంగా, అత్యంత ధైర్యాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళు ఈ దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళలో అగ్రగణ్యులు. వాళ్ళు 23 ఏళ్ల ప్రాయంలోనే ఈ దేశం కోసం తమ ప్రాణాన్ని తృణప్రాయంగా, తమ ప్రాణాన్ని గడ్డి పరకలాగా, తమ ప్రాణాన్ని లెక్క చేయకుండా దేశం కోసం తమ ప్రాణాన్ని అర్పించారు. కాబట్టి ఆ మహనీయుల స్ఫూర్తిని ఈరోజు DYFI, SFI పుణికిపుచ్చుకొని ఈ సమాజ, ఈ దేశం కోసం, ఈ దేశంలో సమానత్వం కోసం, సౌభ్రతత్వాన్ని కాపాడడం కోసం నిత్యం ఈ దేశంలో పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మహనీయులు ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కేవలం బ్రిటిష్ వారి నుంచి రాజకీయ స్వాతంత్రమే కాదు, ఈ దేశంలో అందరికీ తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, చదువుకోవడానికి చదువు, అందరికీ అన్ని రకాల వసతులు కావాలి, అందరూ సమానంగా జీవించాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందరికీ సరైన సమాన అవకాశాలు కలిగినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పేసి నమ్మి ఆ రోజు వారు ఆ సిద్ధాంతాన్ని నమ్మి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని కొట్లాడిన దాంట్లో ముఖ్యులు, ప్రథములు. కాబట్టి ఆ రోజు వాళ్ళు ఏదైతే సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పిరో అది ఇంకా మన ముందు సాధించాల్సిన కర్తవ్యంగానే ఉంది. ఈ దేశానికి రాజకీయ స్వాతంత్రం మాత్రమే వచ్చింది. ఈరోజు ఆర్థిక స్వాతంత్రం, సామాజిక స్వాతంత్రం ఇంకా మనం సాధించాల్సిన కర్తవ్యంగానే మన ముందు ఉంది. కాబట్టి ఈరోజు DYFI, SFI ఆ మహనీయుల యొక్క ఆదర్శాలను, వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోతూ పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సామ్రాజ్యవాదం జిందాబాద్, ఇంక్విలాబ్ సాధిస్తాం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆశయాలు.
అవసరము విప్లవ పదాన సదా వెలుగురేఖ అంజలి ఘటించి పాడెదా శ్రమిక వేద చరిత, అంజలి ఘటించి పాడెదా శ్రమిక వేద చరిత. జోహర్ అమరవీరులకు.